ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన అలవి హాస్పిటల్ యాజమాన్యం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ఐడిపిఎల్ పరిధిలో ఆదర్శ్ నగర్ లో doctor M Chandrasekhar general physician diabetologist, doctor B Kalyani స్త్రీలు మరియు ప్రసూతి వైద్య నిపుణులు, డాక్టర్ ఎన్ అరుణాదేవి పిల్లల వైద్యులు. వీరి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గతంలో ఇక్కడ కొడాలి నర్సింగ్ హోమ్ పేరు మీదుగా ఉండేది. ప్రస్తుతం అలవి హాస్పిటల్ యాజమాన్యం గత 3 నెలల క్రితం తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా పేద మధ్యతరగతి ప్రజలకు అన్ని రకాల రక్త పరీక్షలు మరియు లివర్ కి సంబంధించిన ఫైబ్రో స్కాన్ లాంటి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైన సూచనలు జారీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చిన్నపిల్లలకు సంబంధించిన అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రతి నెల 9వ తారీఖు మహిళలకు ప్రత్యేకమైన వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలవి హాస్పిటల్లో అనేక ఆధునిక సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క సూచనలను తెలియజేసేందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎం శ్రీనివాసరావు గుండె వైద్య నిపుణులు, డాక్టర్ ఎం ప్రదీప్ రెడ్డి పిల్లల వైద్యులు మరియు నర్సింగ్ మరియు ఇతర పారామెడికల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.